మిస్టర్ రాహుల్ గాంధీ, మొహబ్బత్ కా దుకాన్ అంటే ఏంటి అని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ప్రశ్నిస్తా ఉన్న. హెచ్సియులో నాలుగు వందల ఎకరాలను అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యాన్ని విధ్వంసం చేస్తూ అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని కాలుష్య కొరలోకి నెడుతున్నటువంటి సందర్భంలో HCU యూనివర్సిటీ విద్యార్థులు తమ గళాన్ని వినిపిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళ గొంతు నొక్కడం, వాళ్ళపైన అమానుష అమానుషంగా లాఠీచార్జ్ చేయడమే ఈ మొహబ్బత్ కా దుకాన్కు నిదర్శనమని సందర్భంగా అడుగుతా ఉన్నాం. తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎన్నికల సమయంలో మీకు ఏ సమస్య వచ్చినా, తెలంగాణ ప్రజలందరికీ ఏ సమస్య వచ్చినా నేను ఇక్కడ వాలిపోతా, మీ సమస్యను తీర్చడమే ధ్యేయంగా ముందుంటా అని చెప్పినటువంటి గాంధీ ఫ్యామిలీ ఇవాళ హెచ్సియులో జరుగుతున్నటువంటి ఈ ఘటన సమయంలో వాళ్ళపైన, విద్యార్థులపైన జరుగుతున్నటువంటి లాఠీ చార్జ్ జరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళ ఆర్తనాదాలు ఢిల్లీ చెవులను తాకడం లేదా అని సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆరు గ్యారంటీలతో సమస్త తెలంగాణ ప్రజలను బురిడి కొట్టించినటువంటి రేవంత్ రెడ్డి ఏడో గ్యారంటీగా ప్రజాస్వామిక తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ అని హామీ ఇచ్చి ఇవాళ సాధించినదేమిటి, చేస్తున్నదేమిటి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో విశాఖ విద్యార్థులు ఇచ్చినటువంటి పిలుపు తెలుగు నేలను చాలా పెద్ద ఎత్తున కదిలించింది. అదే సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను ఒక నినాదాన్ని ఒక నినాదాన్ని ఆ విశాఖ విద్యార్థుల స్ఫూర్తితో ఒక నినాదాన్ని ముందుకు తీసుకొస్తున్నా. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులారా, బుద్ధిజీవులారా, పర్యావరణ ప్రేమికులారా, మీరు ఎటువైపు అని సందర్భంగా అడుగుతా ఉన్నా. హెచ్సియులో జీవన విధ్వంసాన్ని కొనసాగిస్తున్నారు. అక్కడ జీవన విద్వా వైవిధ్యాన్ని పరిరక్షించాలని విద్యార్థుల గొంతెత్తున్నటువంటి సందర్భంలో రాజ్యం చాలా క్రూరంగా విద్యార్థులపైన అమానుష దాడిని కొనసాగిస్తున్నది. ఈ సందర్భంలో ప్రజాస్వామికవాదులుగా, బుద్ధిజీవులుగా, పర్యావరణ ప్రేమికులుగా మీరు గొంతెత్తాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ HCU విద్యార్థులకు సంఘీభావం ప్రకటించడం అంటే హైదరాబాద్ అస్తిత్వాన్ని చాటడమే అని సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక అదే సందర్భంలో ఈ ఓయూలో ఈ విద్యార్థి వ్యతిరేక సర్క్యులర్ని కూడా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ HCU విద్యార్థులకు, అదే సందర్భంలో ఓయూ విద్యార్థులకు సమస్త తెలంగాణ ప్రజలు వాళ్ళ వైపు నిలబడాలని, వాళ్ళకు సంఘీభావంగా మాట్లాడాలని, గొంతెత్తాలని ఈ సందర్భంగా అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నా.